Hi, hello, నమస్తే అందరికీ. Welcome to my channel Bad Boy Love Stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ సిక్స్టీ సెవెన్. ఇంకా ఎన్ని రోజులు ఇక్కడే ఇక్కడేనే, మన ఇంటికి వెళ్ళిపోదాం బంగారం అన్నాడు విక్రమ్ అనుని హత్తుకొని. రే బావా, ముందు నా చెల్లికి శ్రీమంతం జరగనివ్వరా, ఆ తర్వాత మీ ఇంటికి తీసుకువెళ్దు గాని అంటూ ఆ రూమ్లోకి ఎంట్రీ ఇచ్చాడు జై. దాంతో విక్రమ్ అనుని వదిలి ఆమె పక్కన నిలబడి, నిన్నెవడు రమ్మన్నాడు బే ఇక్కడికి అన్నాడు. మా అమ్మ మీ అత్త చెప్పారు కాబట్టి వచ్చాగాని నువ్వు రెడీ అయ్యావా అని అడిగాడు జై విక్రమ్ని. హా అయిందిరా అని చెప్పాడు విక్రమ్. ఇద్దరూ రెడీ అయ్యారు కదా, ఇక పదండి అని మహేశ్వరి మంజులా గారు వచ్చి అనుని దగ్గర ఉండి స్టేజ్ పైకి తీసుకువెళ్తూ ఉంటే విక్రమ్ వాళ్ళ వెనకాలే వెళ్ళాడు. అనుని చైర్లో కూర్చోబెట్టి ముందుగా మహేశ్వరి గారు కూతురికి నుదుట కుంకుమ పెట్టి చెంపలకి గంధం రాసి ఆ తర్వాత అను కొంగులో పసుపు కుంకుమ వేసి పళ్ళు ఫలారాలతో ఆమె కొంగు నింపి అను చేతులకి గాజులు, తలలో పూలు పెట్టి అక్షింతలు వేసి ఆశీర్వదించి అను నోటికి స్వీట్ అందిస్తారు. ఆవిడ అలా చేస్తూ ఉంటే అను కళ్ళల్లో ఆనంద బాష్పాలు నిండుకున్నాయి. మహేశ్వరి గారి తర్వాత మంజులా గారు కూడా కోడల్ని అలాగే ఆశీర్వదించిన తర్వాత మహేశ్వరి కళ్యాణ్ గారు, మంజులా మహేంద్ర గారు వచ్చి అనుని దీవిస్తారు. అలా ఆ ఫంక్షన్కి వచ్చిన అందరూ కూడా అనుని దీవిస్తారు. చక్కగా ఆ కార్యక్రమం జరుగుతూ ఉంటే అను విక్రమ్నే చూస్తూ ఉంటుంది సంతోషంగా. విక్ విక్రమ్ని కూడా అను దగ్గరికి పిలిచి అనుని ఆశీర్వదించమని చెప్పడంతో భార్యకి ముందుగా నుదుటిన పాపిట్లో కుంకుమ పెట్టి అను చేతికి గాజులు, చెంపలకి గంధం రాసి ఆమె నోటికి స్వీట్ అందించి అక్షంతలు వేసి అనుని ఆశీర్వదిస్తాడు విక్రమ్. అను కళ్ళల్లో నీళ్లతో విక్రమ్ పాదాలను తాకి తన కళ్ళకి అద్దుకుంటుంది. విక్రమ్ అనుని హత్తుకొని ఆమె నుదుట ముద్దు పెట్టగానే చక్కగా ఆ పోజ్ని ఫోటో తీస్తాడు ఫోటోగ్రాఫర్. అందరూ ఆశీర్వదించడం అయిపోయాక ఫ్యామిలీ అందరూ కలిసి ఫోటోలు దిగుతూ ఉంటారు. జై ఇంకా మోక్ష కూడా అనుని దీవించాక అనుకి విక్రమ్కి బోలెడు ఫోటోలు తీస్తారు. అను చాలాసేపటి నుండి కూర్చోవడంతో, పైగా అనుకి అన్ని నగలు దిగేయడంతో తనకి ఇంకా రెస్ట్ అవసరం అని చెప్పి అనుని లోపలికి తీసుకెళ్తానమ్మా అన్నాడు విక్రమ్ మంజులా గారితో. ఒక్క నిమిషం ఉండు కన్నా అని మంజులా గారు వచ్చి ఎన్ని కళ్ళు పడ్డాయో ఏంటో నా కోడలి పైన, అందంగా నిండుగా కనిపిస్తుంది అని కొడుకుకి కోడలికి ఇద్దరికీ కలిపి దిష్టి తీశాక ఇప్పుడు తీసుకువెళ్ళరా తనని, ఆ చీర ఆ నగలు అన్నీ తీసి ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకో అమ్మా అని చెప్పారు.
అలాగే అత్తయ్య అని విక్రమ్తో కలిసి రూమ్కి వెళ్ళింది అను. అను వెళ్ళడమే అమ్మా ఫ్రెష్ అవుతాను విక్రమ్ గారు అంది. ఓకే ఒక్క నిమిషం ఉండవే అని విక్రమ్ అను మెడలో ఉన్న నగలన్నీ తీసి తన శారీ పిన్స్ కూడా తీసి పదవే అన్నాడు. మీరెక్కడికి? నేను ఫ్రెష్ అవుతాను అంది అను. నీ మొహం ఇప్పటికే చాలా అలసిపోయావు, నేనేం చూడను గాని పద అని అను శారీ కూడా తీసి అనుని వాష్రూమ్లో దింపి చేయించనా స్నానం అని అడిగాడు. ఆహా ఏం వద్దు నేను చేస్తాను అంది అను. నీ సిగ్గు తగలయ్యా, మన షష్టి పూర్తి వరకైనా నన్ను దగ్గరికి రానిస్తావానే నువ్వు? నాకు డౌట్నే కానీ త్వరగా ఫ్రెష్ అవ్వు, నీకోసం ఫుడ్ తీసుకొస్తాను నేను అని అను ఫ్రెష్ అయ్యేలోపు అను కోసం జ్యూస్ ఇంకా ఫుడ్ తీసుకువచ్చాడు విక్రమ్. అను ఓపిక లేకపోయినా నెమ్మదిగా ఫ్రెష్ అయ్యి మ్యాక్సీ వేసుకొని వచ్చి బెడ్ మీద కూలబడింది తన కడుపు పట్టుకొని. అనుని అలా చూసి విక్రమ్ ఏమైందే అలా ఉన్నావు అని అడిగాడు కంగారుగా. అను నుదుటిన ఉన్న చెమటలను చూసి. చాలా సమయం నుండి నిలబడే ఉన్నాను కదా విక్రమ్ గారు, అందుకే అలసటగా అనిపిస్తుంది అంది బెడ్ వెనక్కి ఒరిగి. ముందు లేవవే, కాస్త ఈ జ్యూస్ తాగుదువు గాని, చాలా సమయం నుండి ఏం తినలేదు కదా అందుకే అలా ఉందేమో అని అనుకి విక్రమ్నే జ్యూస్ తాగించి కాస్త తిందువు లేవే అన్నాడు. ఆహా నాకేం వద్దండి, నీరసంగా ఉంది పడుకుంటాను అని చెప్పింది అను. ఏం తినకుండా ఉంటే ఇంకా అలానే నీరసంగా ఉంటావు, పైగా నువ్వు వేసుకోవాల్సిన టాబ్లెట్స్ కూడా ఉన్నాయి లేవే అని అనుని బలవంతంగా కూర్చోబెట్టి ఆమెకి నాలుగు ముద్దలు బతిమాలి బుజ్జగించి తినిపించాడు విక్రమ్. అలసిన అను మొహాన్ని చూసిన మహేశ్వరి గారు అయ్యో నా బిడ్డకి ఎంత దిష్టి తగిలిందో ఏంటో, మొహమంతా వడిలిపోయింది అని మళ్ళీ ఓసారి అనుకి దిష్టి తీసి పడుకో తల్లి బాగా అలసిపోయినట్టున్నావు అని అందరూ బయటికి వెళ్తారు. ఇక అనుకి తినిపించాక టాబ్లెట్స్ వేసి ఇక పడుకోవే, నిన్నెవ్వరూ డిస్టర్బ్ చేయరు అన్నాడు విక్రమ్. మీరు ఇంకా భోజనం చేయలేదండి, మీరు కూడా తినండి అంది అను. నేను తర్వాత తింటానులేవే, నువ్వు ముందు రెస్ట్ తీసుకో. మీరు కూడా మార్నింగ్ నుండి ఏం తినలేదు అసలు, పైగా వారం నుండి రెస్ట్ లేకుండా వర్క్ చేస్తూ ఉన్నారు. నేను జై అన్నయ్యకి కాల్ చేసి మీకు కూడా భోజనం తీసుకురమ్మని చెప్తాను, ఉండండి అని జైకి కాల్ చేస్తుంది అను. అలాగే అలాగేరా నేను తీసుకొస్తాను అని జై మోక్ష అను వాళ్ళ రూమ్లోకి వచ్చి విక్రమ్కి భోజనం పెట్టి అలాగే జై మోక్ష కూడా అనుతో మాట్లాడుతూ అక్కడే తినేశారు. అను మాట్లాడుతూ మాట్లాడుతూ అలసిపోవడంతో అలాగే నిద్రపోయింది.
విక్రమ్ భోజనం అయ్యాక అనుని సరిగా పడుకోబెట్టి ఆమె పొట్ట దగ్గర పిల్లో సెట్ చేసి ఏసీ అడ్జస్ట్ చేస్తాడు. నువ్వు కూడా కాసేపు రెస్ట్ తీసుకో బావా, అసలే అలసిపోయావు ఫంక్షన్ పనులతో అని జై మోక్షని తీసుకొని బయటకి వెళ్ళాడు. ఇక ఫంక్షన్కి వచ్చిన గెస్టులందరికీ రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చి పంపించేసి మహేశ్వరి మంజుల గారు ఫంక్షన్ అంతా బాగా జరిగింది కదా అని మాట్లాడుకుంటూ ఉన్నారు. కళ్యాణ్ మహేంద్ర గారు చక్కగా పక్కకి వెళ్ళిపోతారు, వాళ్ళకి వేరే పనులు ఉండడం వలన. మోక్ష జై రూమ్లోకి వెళ్ళి అతడితో ముచ్చట్లు చెబుతూ ఉంటుంది. జై విండో దగ్గర నిలబడి ఉంటే మోక్ష అతడిని హత్తుకొని మాటలు చెప్తూ ఉంటుంది అతడికి. మోక్ష చెప్పేవి ప్రేమగా వింటూ అన్నిటికీ ఊకొడుతూ ఉంటాడు జై. రేయ్ స్వీట్గా పిలుస్తుంది మోక్ష. హ్మ్ అంటాడు జై మోక్ష నడుముని చుట్టుకుని. నాకు కూడా అనులా శ్రీమంతం చేసుకోవాలి అనిపిస్తుందిరా అంది మోక్ష. అలా అయితే దానికి ముందు జరగాల్సిన ప్రాసెస్ చాలా ఉందే, ఇప్పుడే మొదలు పెడదామా మరి అన్నాడు జై సిగ్గుపడుతూ బెడ్ని కళ్ళతో చూపిస్తూ. అతడు అన్నది ఒక నిమిషం తర్వాత అర్థమైంది మోక్షకి. రేయ్ సిగ్గులేనోడా, నేను అంది అలా కాదురా అని జై భుజం మీద నాలుగు దెబ్బలు వేసి, నేనంది మన పెళ్ళయ్యాక ఆ మూమెంట్ కోసం ఎదురు చూస్తున్నాను అనిరా వెధవ, ఇప్పుడే అవ్వాలని కాదురా అంటూ జై జుట్టు పట్టుకొని లాగుతుంది మోక్ష కోపంగా. జై మోక్ష కోపానికి నవ్వుకుంటూ ఆమె చేతులని గట్టిగా పట్టుకొని, నాకు అలానే అర్థమైంది, ఏం చేయమంటావే మరి అన్నాడు. ఛీ, కాస్త కూడా సిగ్గులేదు దొంగ సచ్చినోడా, పెళ్ళి అంటే ఏమో అను డెలివరీ తర్వాత అన్నావు కదరా, మరి ఇప్పుడే దీనికోసం రెడీ అయిపోయావా అంది మోక్ష జై కాలర్ని పట్టుకొని. పెళ్ళికి అంటే అందరి పర్మిషన్ కావాలి గాని దీనికి మన ఇద్దరం ఉంటే సరిపోతుంది కదా అని నవ్వాడు జై. రేయ్ రేయ్ ఏంట్రా ఆ మాటలు, అసలు నువ్వేనా ఇలా మాట్లాడేది, ఎక్కడి నుండి నేర్చుకున్నావురా ఇలాంటి మాటలు అంది మోక్ష. అలాంటి మాటలు ఎవడు నేర్పిస్తాడే, మనమే నేర్చుకుంటాం గాని అంటూ మోక్షని గట్టిగా చుట్టుకొని పాపా అని స్లో వాయిస్లో పిలిచాడు. ఏంటో ఒక కిస్ కావాలే. నేనియ్యా. నిన్నివ్వమని ఎవడన్నాడే, నేను పెట్టుకుంటాను అని మరో నిమిషం మోక్ష పెదాలను మూసేశాడు జై అతడి పెదాలతో. అను పడుకున్న గంట తర్వాత తనకి ఎందుకో అనీజీగా అనిపించి లేచి కూర్చుంది కష్టంగా. కడుపులో చిన్నగా కాస్త సన్నగా నొప్పి వస్తూ ఉంటే వాష్రూమ్కి వెళ్ళొచ్చి బెడ్పై కూర్చొని వాటర్ తాగింది. ఆమె చేతి నిండుగా ఉన్న గాజుల సౌండ్కి విక్రమ్ వెంటనే కళ్ళు తెరిచి, ఏమైందే, బాగున్నావా నువ్వు అని అడిగాడు.
బానే ఉన్నాను విక్రమ్ గారు, కాస్త అనీజీగా అనిపిస్తుంది అని చెప్పింది అను. వెంటనే అను వేసుకోవాల్సిన టాబ్లెట్ తీసి ఆమెకి వేశాడు విక్రమ్. అది వేశాక కాస్త జ్యూస్ తీసుకొచ్చి ఇవ్వడంతో అది తాగి ఇప్పుడు పర్లేదండి, మీరు పడుకోండి అంది అను. అను మొహం కాస్త డల్గా అనిపించడంతో ఇలా రా అని అనుని మెల్లిగా ఇంటి బయటకి తీసుకువెళ్ళాడు విక్రమ్. అప్పటికే రాత్రి పదకొండు అవుతూ ఉంటే అందరూ పడుకోవడంతో ఇంత చీకట్లో ఎక్కడికి విక్రమ్ గారు అంది. నోరు మూసుకోవే కాసేపు. విక్రమ్ మాటకి మూతి ముడుచుకొని ఉంది అను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.